అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి వార్తలు, వాటిలోని ఉద్దేశాలు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. పోలవరమే పెను సవాలు, కీలక కట్టడాల సామర్థ్యం ప్రశ్నార్థకం, కొత్తగా మళ్ళీ ఎన్ని నిర్మించాలి, ఎన్నిటికి మరమ్మతులు అవసరం, ముందుగా తేల్చాల్సింది ఇదే. అంచనాలు పెరిగిపోయే అవకాశం, రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద పరీక్ష. ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు అనేక సాంకేతిక సమస్యలతో ఒక పెను సవాలుగా మారింది. ఒక స్పిల్వే నిర్మాణం తప్ప మిగిలిన కట్టడాల భవితవ్యం అంతా ప్రశ్నార్థకంగానే మిగిలింది. మొదలుపెట్టిన చోటనే మళ్ళీ వచ్చాం అన్నట్లుగా ఉంది పరిస్థితి. వీటన్నిటినీ ఓ చోటికి తీసుకొచ్చి ప్రాజెక్టు నిర్మాణ పనులను గాడిలో పెట్టడమే రాష్ట్ర ప్రభుత్వం ముందున్న పెద్ద సవాలు. నిజమేనండి. యాక్చువల్గా అంతకుముందు పూర్తయినటువంటి సెవెంటీ పర్సెంట్ కూడా నాశనమైంది దాదాపుగా. రన్వే ఆ వే ఒకటి ఉంది, సబ్వేనో ఏదో ఆ ప్రాజెక్ట్, అది తప్ప వేరేదేమీ పూర్తి చేయలేదు ఐదు ఐదు సంవత్సరాల కాలంలో. ముఖ్యమంత్రి రేపు పోలవరం సందర్శన, క్షేత్ర స్థాయిలో పనుల పరిశీలన, అధికారులతో కూలంకషంగా సమీక్ష సమీక్షలు చేస్తారండి. అధికారం వచ్చిందని కక్ష సాధింపులొద్దు, ప్రజల ప్రజలు తప్పుపట్టే ఎలాంటి పనులు చేయొద్దు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా పాలన అందిద్దాం. మంత్రులు, ఎంపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, తెదేపా నాయకులతో టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు. అధికారం వచ్చింది కదా, ఇప్పుడు గత ఐదేళ్ల కాలంలో చేసినటువంటి పనుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళపైన కక్ష సాధింపులు అలాంటివి ఏం చేయొద్దు. మన ముందు ఇప్పుడు చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి ఒకటి, సంక్షేమం, ఈ రెండు మనకి రెండు కళ్ళుగా పరిపాలన సాగిద్దాం అన్నట్లుగా టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. ప్రజలకు నాకు మధ్య అడ్డుగోడలు లేవు. ఎందుకంటే పోలీసులు నిన్న పార్టీ కార్యాలయంలో బారికోడ్లు బారికేడ్లు ఫెన్సింగ్స్ అంటారు కదండి, ఇనప కంచెలు లాంటివి, అవి కట్టడం జరిగింది. అందుకని పోలీసుల మీద సీరియస్ అయ్యాడు. నాకు ప్రజలకు మధ్య ఎలాంటి అడ్డుగోడలు ఉండవు, సామాన్యుల్ని కలిసేందుకు ఎక్కువ సమయం వెచ్చిస్తా చంద్రబాబు నాయుడు గారు అలా అలా చెప్పడం జరిగింది. నా మనసుకు దగ్గరగా ఉన్న శాఖలివి, గ్రామీణుల దాహార్తి తీరుస్తా. కేటాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు. ఉపాధి హామీ నిధులతో మౌలిక వస్తుల కల్పనకు కృషి, అడవుల వినాశనానికి పాల్పడితే కటకటాలే. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్. ఈ ఏడాదిలోగా పాఠశాలలో మౌలిక సదుపాయాలు, పారదర్శకంగా టీచర్ల బదిలీలు, మంత్రి మంత్రి నారా లోకేష్. నిన్న విద్యా వ్యవస్థ పైన మొత్తం అంతా కూలంకషంగా సమీక్ష చేశారండి. సమీక్ష చేసి అక్కడ స్కూళ్ళలో పెడుతున్నటువంటి ఆహార విషయాల్లోనూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏమేమి ఆహారాలు అందిస్తున్నారు దానిపైన ఉన్నటువంటి సమగ్ర నివేదిక సమర్పించండి. పారిశుద్ధ్యం పనుల్లో కూడా ఢిల్లీ అలాంటి రాష్ట్రాలు ఉంటాయి వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాలను పరిశీలించి ఆ విధానాలను చేసి పారిశుద్ధ్యం కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పారు.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై కసరత్తు. ఇతర రాష్ట్రాల్లో అమలు తీరును పరిశీలిస్తాం. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఇతర రాష్ట్రాల్లో ఫ్రీ ఆర్టీసీ బస్సు ఉంది కదండి మహిళలకి, అవన్నీ కూడా పరిశీలించి మన రాష్ట్రంలో ఎంత మేరకు చేయగలరు, ఏమేమి అమలు చేయాలి, వీటన్నిటి మీద కసరత్తు అయితే జరుగుతూ ఉంది. మోసపోయాం మన్నించండి. తెదేపా ఎమ్మెల్యేలకు వాలంటీర్ల వేడుకోలు, తిరిగి విధుల్లో చేర్చుకోవాలని అధికారులకు వినతులు. వైకాపా కార్పొరేటర్లు మాతో బలవంతంగా రాజీనామాలు చేయించారు. ఆ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, తటస్థంగా చేద్దామని చేసేద్దామన్న తీవ్రంగా ఒత్తిడి తెచ్చారు. రాజీనామా చేయకపోతే వైకాపా మళ్ళీ అధికారంలోకి వచ్చాక తొలగిస్తామని బెదిరింపులు. రోడ్డును పడిన మమ్మల్ని మీరే ఆదుకోవాలి. ముఖ్యమంత్రితో చెప్పి తిరిగి విధుల్లోకి తీసుకునేలా చూడాలి. అంతా మోసమేనండి. రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు రెచ్చిపోయి మాట్లాడారు. వాళ్ళకి ఇప్పుడు బుద్ధి వచ్చినట్టుంది. చీనాబ్ నదిపై చికుబుకు రైలు. ఓకే, రైలు చీనాబ్ నది మీద రైలు వంతెన వేశారంటండి. అగ్రశ్రేణి రాజధానుల సరసన అమరావతి, మంత్రి నారాయణ. పిన్నెల్లి సోదరులపై రౌడీ షీట్. రైతు ఆదివాసీ వ్యతిరేక విధానాలపై అవిశ్రాంత పోరాటం. ఓకే. అమరావతి అమరవీరుల స్మారక స్తూపం కమిటీ ఏర్పాటు. కమిటీ ఒకటి ఏర్పాటు చేశారంట. కువైట్ నుంచి స్వగ్రామాలకు రాష్ట్ర వాసుల మృతదేహాలు. కువైట్లో జరిగినటువంటి దారుణం. పాఠాలు చెప్పేవారు లేక నెట్ సీట్లలో కోత. విద్యా సంస్థ నిర్ణయంతో నష్టపోతున్న రాష్ట్ర విద్యార్థులు. ప్రాంగణ నియామకాల్లో సగం మందికే ఉద్యోగాలు. అంటే క్యాంపస్ ఇంటర్వ్యూలు అండి. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సరైన విద్యా విధానం లేకపోతే క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సగం మంది తప్ప ఎవరు వస్తారు? విద్యా వసతి దీవెన బకాయిల వివరాలు ఇవ్వండి, అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశం. విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కూడా పూర్తి నివేదిక ఇమ్మన్నాడు. పెండింగ్లో ఉన్నటువంటి అవి కూడా పూర్తి చేద్దామని చెప్పారన్నమాట. అధికారం వచ్చిందని కక్ష సాధింపులు వద్దు, అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. నా మనసుకు దగ్గరగా ఉన్న శాఖలువి పవన్ కళ్యాణ్. ప్రజలకు నాకు మధ్య అడ్డుగోడలుండవు. సామాన్యుల్ని కలిసేందుకు ఎక్కువ సమయం, నేరుగా వినతుల స్వీకరణకు ప్రత్యేక ప్రణాళిక, మీడియాతో చంద్రబాబు. దివ్యాంగుడికి చంద్రబాబు ఆర్థిక సాయం, ఎరువులు విత్తనాలు కొరత లేకుండా చూడండి. మహిళలకు రక్షణ కల్పిస్తాం, రాష్ట్ర హోంమంత్రి అనిత. పౌర సరఫరాల శాఖలో భారీ దోపిడీ, ప్రతి ప్రాజెక్టుకు యాభై నుంచి వంద గ్రామాలు తక్కువే, మంత్రి మనోహర్ తనిఖీల్లో బయటపడిన వైనం. రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ నిలిపివేత, విచారణకు ఆదేశం.
కోడెలపై పెట్టిన సెక్షన్లతోనే జగన్ పైన కేసు పెట్టాలి. తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోడెల శివరాం. రాష్ట్రాన్ని పరిశ్రమల కేంద్రంగా తీర్చిదిద్దుతాం. మంత్రి టీజీ భరత్. హైదరాబాద్లో జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాల కూల్చివేత. నిన్న జగన్ లోటస్ పాండ్ ఉంది కదండి, ఆ లోటస్ పాండ్ దగ్గర రోడ్డు మీదకు వచ్చినటువంటి కొన్ని కట్టడాలను కూల్చివేశారు. అంటే సెక్యూరిటీ పర్పస్ కట్టినవి అలాంటి కట్టడాలను కూల్చివేశారు తప్ప భవనాలకు ఎలాంటి నష్టం చేకూర్చలే. అంటే భవనాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, వదిలేశారు. ఎంత మేరకైతే అక్రమంగా కట్టడాలు కట్టారో దాన్ని కూల్చేయడం జరిగింది. నోటీసులు ఇచ్చిన నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో జీహెచ్ఎంసీ చర్యలు. పుంగనూరులో ఉద్రిక్తత, పెద్దిరెడ్డి గోబ్యాక్ అంటూ తెదేపా కార్యకర్తల ర్యాలీ. ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇప్పుడు ముందుగా ఇప్పుడు మరలా సాక్షి ఏంటో చూద్దాం. సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఆగని టీడీపీ దాడులు, పెరిగిన విధ్వంసం, తీరు మారలేదు. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వైపు దూసుకెళ్లేందుకు టీడీపీ శ్రేణుల యత్నం. రాళ్ల దాడి వేయటం రాళ్ల దాడి చేయడంతో పోలీసులకు గాయాలు. పుంగనూరులో దళిత బీసీ నేతలపై దాడి, హత్యాయత్నం. విజయవాడలో వైఎస్ఆర్సీపీ నేతల ఇల్లు, దుకాణాలు కూల్చివేత. ఒకటి గుర్తుపెట్టుకోండి, పుంగనూరులో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు విసిరి ఎలా పడితే అలా మాట్లాడి బూతులు తిట్టారో వాళ్ళ మీద దాడి చేస్తూ ఉండొచ్చు బహుశా. అంతేగాని టీడీపీ కార్యకర్తలు కావచ్చు ఎవరైనా సరే వేరే మార్గంగా అక్రమ దందాలు లాంటివి ఏం చేయరు. త్వరలోనే నామినేటెడ్ పదవుల భర్తీ, కార్యకర్తల సాధికారత సాధిస్తేనే పార్టీ బలోపేతం. కింద స్థాయి నుంచి ఎవరు ఎక్కడ పనిచేశారో తెలుసుకుంటున్నా, కష్టపడి పనిచేసిన వారికి పదవులు ఇస్తా. ఎమ్మెల్యేలు కార్యకర్తలను విస్మరించొద్దు. టీడీపీ ప్రధాన కార్యాలయంలో సీఎం చంద్రబాబు. త్వరగా మార్చేద్దాం, ముఖ్యమైన పోస్టులన్నింటిలో మనోళ్లే ఉండాలి. గత సీఎంతో అంటకాగిన వాళ్ళకి పంపించేద్దాం. ఎవరెవరు ఏం చేశారో వివరాలన్నీ సేకరించండి. మన కోసం పనిచేసిన వారిని గుర్తించండి. మన వాళ్ళు రిటైర్ అయినా సరే ఇంకో రకంగా తెచ్చుకుందాం. ఇప్పుడే మనం అనుకున్నది అనుకున్నట్లు చేయగలం. దేశవ్యాప్తంగా డిజిటల్ క్రాపింగ్ అంట. ఇక్కడ ఇంకొక మైన్ వార్త అండి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫర్నిచర్ గురించి వేశారు, ఆ వార్త ఒకటి ఉంది. ఫర్నిచర్ విలువ కడితే చెల్లిస్తాం, ఎంత చెల్లించాలో చెప్తే అంతా చెల్లిస్తామని అధికారులకు చెప్పాం. వారి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాం. ఇంతలోనే టీడీపీ నేతలు దిగజారి ప్రవర్తిస్తున్నారు. వైఎస్ఆర్సీపీసీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి. అదే మీ ప్రభుత్వం వస్తే కట్టే పని లేదుగా, సైలెంట్గా ఉంటారుగా. యాదవ తెలివితేటలు. ముంబై విజయవాడ విమాన సర్వీస్ ప్రారంభం. ఆక్వా చెరువు బోరు నుంచి గ్యాప్ గ్యాస్. సరే, ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. గతం మరిచి గగ్గోలు, అదొక కథనం రాశారండి ఆయన ఏబిఎన్ గారు. జగన్ ఇంటిగుట్టు, తాడేపల్లి ప్యాలెస్కు జనం సొమ్ముతో సోకులు, ఇంటికే క్యాంప్ ఆఫీస్గా మార్చి హంగామా, ఆర్అండ్బి ద్వారా గుట్టుగా కోట్ల ఖర్చు, బీసీలు ఇతర ఆదేశాలన్నీ కూడా రహస్యం, సారీ జీవోలు ఇతర ఆదేశాలన్నీ, హెలీప్యాడ్, ఆలయాల సెట్టింగులు, ఫర్నిచర్ ఇవ్వలేదని గతంలో కోడెలకు వేధింపులు, ఇప్పుడు పదవి పోయినా వదలని వైనం, ఇంకా సొంత ఆస్తిన అనుభవిస్తున్న జగన్, సొంత ఆస్తిలా అనుభవిస్తున్న జగన్ ప్యాలెస్ గుట్టును కొత్త ప్రభుత్వం విప్పుతుందా?
My journey in Aakash I have seen a lot of change in me as a person after these two years. I have
ఇవన్నీ కూడా మనం చూసినటువంటివి.
in these
అహంకారానికి దూరంగా బాధ్యతతో పనిచేద్దాం. ఓకే, ఐదేళ్లలో మూతపడిన బడులన్నీ ఇవన్నీ మనం విన్నాయే.
My name is Ujjwal Singh and I joined Aakash Institute for four-year integrated classroom program for J E E Advanced twenty twenty-four. My father is an army officer, my mother is a housemaker, and my
ఇవి మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.
at the age of eleven.